How are you?
Good good. ఈ మధ్య మీరు కూడా యాంకరింగ్ రంగంలోకి దూకి దూసుకుపోతున్నారు.
Yes.
మీదైనటువంటి ఒక యాటిట్యూడ్తో, ఒక ఫ్లేవర్తో మామూలుగా లేదు అసలు.
Thank you, thank you, thank you.
Congratulations Manoj, congratulations.
Thank you, thank you so much.
Thank you. And boot cut.
మీరు బాగా తగ్గిపోయారు. What is the secret?
నేను తగ్గి ఉంటున్నా.
ఓ, తగ్గుంటుందండి.
యా.
వెల్, ఈరోజు నాకు ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది. Sohel, all the very best. Bootcut Balaraju గొప్ప హిట్ అవ్వాలని నా దేవుడిని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరి టీం మెంబర్కి, హీరోయిన్ గారికి, ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి wishing you all the very best. Sohel గురించి చెప్పాలంటే ఇన్ షార్ట్, ప్రతి ఒక్కరూ లైఫ్లో కష్టపడకుండా ఏది జరగదు. అండ్ కష్టం ఒకటే సరిపోదు. అండ్ ఆ కష్టం వచ్చినప్పుడు ఒక పని అనుకున్నప్పుడు ఆ పనిని వెంట ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉండాలి. అండ్ అలాగా దానికి ఉదాహరణ సోహెల్ కూడా. ఎందుకంటే మామూలుగా మన తమిళనాడులో కానీ, బాలీవుడ్లో కానీ, బాంబేలో కానీ, ఇక్కడ నార్త్లో కానీ బిగ్ బాస్ చేసి ఇలా టీవీ సిరీస్ చేసి హీరోలు అవడం, హీరోయిన్లు అవడం, ఒక పెద్ద ఆర్టిస్ట్ అవడం అనేది బాగా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. మన తెలుగులో జరుగుతుంది కానీ కొంచెం తక్కువగా జరుగుతూ ఉంటాయి. అండ్ బిగ్ బాస్లో వచ్చి అంత ఫేమ్ వచ్చి, నాకు గుంటూరు రోడ్లో నాతో పాటు యాక్ట్ చేశారు, నాకు బాగా గుర్తు. అండ్ అప్పటి నుంచి పరిచయం. అండ్ దాని తర్వాత బిగ్ బాస్ ఇవన్నీ చేసి గొప్ప విజయం సాధించి ఆయన బయటకు వచ్చి he didn't give up. టీవీకని కాకుండా he kept fighting, fighting, fighting to ఒక హీరోగా నిలబడాలని. అండ్ ఈరోజు ట్రైలర్స్, సాంగ్స్ చూస్తుంటే అది క్లియర్గా కనిపిస్తుంది. ఆ డ్యాన్స్ కూడా అసలు మామూలుగా చేయలేదు, ఎరగదీసి అవతల పడేశాడు. All the very best brother, God bless you. And trailer చూశాను, సాంగ్స్ చూశాను, అండ్ కొన్ని సీన్స్ కూడా చూశాను. చాలా బాగా వచ్చింది. డైరెక్టర్ గారికి ముందుగానే కంగ్రాచులేషన్స్ ఫర్ your director గారికి, అండ్ నమ్మి తీసిన ప్రొడ్యూసర్ గారికి, అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, సోహెల్కి సపోర్ట్ చేసినందుకు, టీమ్కి సపోర్ట్ చేసిన దానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నా బంగారం, నా బుజ్జి బంగారం uncle brahmanandam uncle, thank you so much for supporting. ఇలా మీలాంటి పెద్దవాళ్ళు వచ్చి ఇలా యంగ్స్టర్స్ సపోర్ట్ చేయడం అనేది రియల్గా గ్రేట్ అంకుల్. తెలుగు ఇండస్ట్రీ చాలా గర్వపడాలి, మీలాంటి పెద్ద మనుషులు మా అందరికి ఉన్నారు, ఎప్పుడు అండగా ఉన్నారు. Thank you uncle, thank you so much, thank you. చిన్న పెద్ద అంకుల్కి ఒకటండి, ఆయన గురించి చెప్పాలంటే చిన్న పెద్ద అని చూడరు. ఆయన ఒక్కరు ఏ ఏజ్ గ్రూప్కైనా ఒక బ్రదర్ లాగా, ఒక ఫాదర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా కలిసిపోయి ఈ ఫంక్షన్కి వెళ్ళకూడదు, ఆ ఫంక్షన్కి వెళ్ళాలని అది ఏదీ లేకుండా ప్రతి ఒక్కరికి ఎంకరేజ్ చేయాలని ఇప్పటి నుంచి కాదండి, ఎన్నో సంవత్సరాలుగా ఉన్నారు. Thank you uncle. అలాగే సందీప్ కిషన్, thank you బాబాయ్ for coming and supporting. And ప్రతి ఒక్కరికి all the very best and good luck for the whole team. God bless you. ఓం నమః శివాయ. Thank you.
ఓం నమ శివాయ. Thank you so much Manoj. వేదిక మీద ఒక్క నిమిషం ఉండాలి. సోహేల్ని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. బూట్ కట్ బాలరాజు సందర్భంగా, అంటే ప్రీ రిలీజ్ సందర్భంగా ఒక బూట్ కట్ ప్యాంట్ని వచ్చినటువంటి అతిథులకి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాడు.
ముఖ్యంగా లక్ష్మీ భూపాల్ గారు ఇప్పుడే వచ్చారు. Thank you. మీ ఫంక్షన్కి మేము ముందు వచ్చాము, మీరు లేటుగా వచ్చారు.
లేదు, ఆయన పాపం ఇందాకే వచ్చారు.
అవునా?
అవును, మన మీద ఇటు లైట్ ఉంది, అటు లేదు, అంతే.
అయితే ఓకే. అటు లేదా? అలా అయితే ఓకే, సారీ.
యా, ఇదిగో Boot cut pant Sohel.
Actually boot cut pant అన్నది. So thank you so much ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ and Brahmanandam sir, thank you so much.
ఏ, ఇది ఆ స్పీచ్ కాదు, ఇది జస్ట్ ఈ బూట్
నేను
ఇది boot cut pant speech.
అంతే.
So boot cut pant అంటే ఒకప్పుడు 90స్లో బూట్ కట్ అంటే చాలా ట్రెండ్ ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఈ బూట్ కట్ బాలరాజుతో బూట్ కట్ ట్రెండ్ అయిపోవాలి. అందుకే సుమక్క కూడా బూట్ కట్ వేసుకున్నారు కాబట్టి సో మళ్ళీ ట్రెండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బూట్ కట్ పాయింట్ మనోజ్ అనే ఇస్తాను. అండ్ అంటే
ఒక్కసారి Meghalekha to please come on stage for a picture. Yeah.
So నేను అన్నయ్య, నేను యాక్చువల్లీ నేను గుంటూరు రోడ్ అప్పుడు నేను కలిసిన అన్నయ్యని, అప్పుడు అందరికీ భోజనాలు పెట్టారు. సో ఆ టైంలో లంచ్ టైంలో లైక్ అందరినీ ఈక్వల్గా కూర్చోబెట్టి, అందరు ఆర్టిస్టులను చిన్న పెద్ద ఆర్టిస్ట్ లేకుండా అందరినీ కూర్చోబెట్టి భోజనాలు పెట్టారు. ఆ టైంలో నేను మాట్లాడాను Manchu Manoj అన్నతోని. సో మళ్ళీ ఎప్పుడు నేను అన్నని కలవలేదు. మొన్న ఫోన్ చేసి అన్న ఇట్లా ఇట్లా నాకు చిన్న సపోర్ట్ కావాలన్నా, నేను పాషాబాయ్ ఇద్దరం డబ్బులు పెట్టి సినిమా చేశాము, చాలా కష్టంగా ఉంది అది అంటే, సోహెల్ ఒకసారి ఇంటికి రా అని చెప్పేసి అనగానే వెళ్ళాము. వెళ్ళగానే అన్నయ్య కూర్చోబెట్టి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన what I'm going through in my life, what pain I have. ఎందుకంటే లైఫ్లో ఎప్పుడైనా కానీ ప్రతి మనిషికి ఒక లో టైమ్స్ వస్తుంది, నాలుగోడల మధ్య కూర్చొని ఏడ్చే రోజులు వస్తాయి. అలాంటి రోజులు నేను ఇప్పుడు గడుపుతున్నా. అలాంటి టైంలో నాకు చెప్పగానే నేను సోహెల్ నేను ఒక్క నిమిషం నేను ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని చెప్తాను, వేరే ఒక ప్రోగ్రామ్ ఉంటే నా ముందే ఫోన్ చేసి వేరే దానికి ఒక కమిట్ అవుతున్నాను, నేను ఈవినింగ్ వెళ్ళాలి నేను అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. So thank you so much అన్న. ఇలాంటి సపోర్ట్ నాలాంటి యంగ్స్టర్ చిన్న చిన్న వాళ్ళు లైక్ ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్నారన్న, చిన్న చిన్న స్క్రీన్ నుంచి వచ్చిండా, పెద్ద స్క్రీన్ నుంచి వచ్చిండా, సీరియల్ నుంచి వచ్చిండా, బిగ్ బాస్ నుంచి వచ్చిండా కాదు, అరే అందరిలాగా కష్టపడుతూ ముందుకెళ్తున్నాడు అని చెప్పేసి అది గుర్తించి ఇక్కడికి వచ్చినందుకు thank you so much అన్న. నేను ఎప్పటికీ మర్చిపోలేను మీరు రుణము. Thank you so much. And మన తెలుగు ఇండస్ట్రీకి మళ్ళీ కంబ్యాక్ లాగా Manchu Manoj వస్తున్నారు. రాకింగ్ స్టార్ Manchu Manoj అన్న is back. So thank you so much అన్న. Thank you, thank you అన్న.